మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం బీరువా కింద ఈ ఆకును పెడితే మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. కావాల్సినంత డబ్బు మీ చేతిలో నిలుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. చాలామంది ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. అప్పుల బాధలు ఉన్నవారు, ఇతరులకు డబ్బు ఇచ్చి బాధపడేవారు, చేతిలో డబ్బు నిలవటం లేదని బాధపడేవారు కూడా, డబ్బును పొదుపు చేయలేకపోతూ ఉన్నాం అని అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని రేపు సోమవారం రోజున చేయండి. మన అందరి ఇళ్లల్లో బీరువాలు ఉంటాయి. మనలో చాలామంది బీరువాలోనే డబ్బులను, బంగారాన్ని, ఆస్తికి సంబంధించిన పేపర్లను పెట్టుకుంటూ ఉంటారు. మనమందరము సంపాదించే సంపాదనలో కొంచెం డబ్బును ఖర్చు చేయడానికి ఉపయోగిస్తే మరికొంచెం డబ్బును పొదుపు చేయడానికి బీరువాలో దాస్తాము. కానీ ఖర్చుల కోసం తీసిన డబ్బులు అయిపోతాయి. వాటితో పాటు పొదుపు చేసిన డబ్బులు కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇలా డబ్బులను ఏదో ఒక విధంగా పొదుపు చేసిన చివరికి అవి ఖర్చు అయిపోయేసరికి మనకు ఆర్థిక సమస్యలు వస్తాయి. కొన్ని అవసరాలకు చేతిలో డబ్బులు ఉండవు. అయితే డబ్బుకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా రేపు సోమవారం బీరువా కింద ఈ ఆకును పెట్టడం వల్ల మీకు విపరీతంగా డబ్బు వస్తుంది. డబ్బును పొదుపు చేసే ఆలోచనలు వస్తాయి. ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు వస్తాయి. ఈ ఆకును బీరువా కింద పెడితే మీకు చేతి నిండా పని దొరుకుతుంది. దానితో పాటు మీకు కావలసిన డబ్బు కూడా లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఆకును పెట్టడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందా అంటే ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అది కూడా మీరు చేయవలసిన ప్రయత్నాలు చేసిన తర్వాతనే. పరిహారాలు పాటించి కష్టపడకుండా డబ్బు రావాలి అంటే ఎవ్వరికీ డబ్బు రాదు. ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఆర్థిక పరంగా ఎదగడానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆలోచనలు చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందగలుగుతారు. ఈ ఆకును రేపు సోమవారం బీరువా కింద పెట్టి మీ ప్రయత్నాలు మీరు చేయండి. ఇప్పటి వరకు లోన్స్ కోసం ట్రై చేసి విసిగిపోయిన వారు, మొండి బకాయిలు వసూలు కావటం లేదని చింతించేవారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసి బ్యాంకులో లోన్స్ కోసం ట్రై చేయండి. ఖచ్చితంగా లోన్స్ దొరుకుతాయి. ఇక అప్పుల బాధలతో బాధపడే వారికి అప్పులను ఎలా తీర్చాలనే అవగాహన వస్తుంది. మరి రేపు సోమవారం బీరువా కింద ఏ ఆకు పెట్టాలో తెలుసుకునే ముందు చాలామంది బీరువా విషయంలో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లను చేస్తూ ఉన్నారు. ఆ పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగటం లేదు. ఇంటిలో లక్ష్మీ స్వరూపంగా భావించే బీరువాను చాలా పవిత్రంగా భావించి కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలని పండితులు చెప్తూ ఉన్నారు.
మరి బీరువా విషయంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుందో, ఇంట్లో డబ్బు నిలుస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు దుష్టులకు దూరంగా ఉండాలని తెలిపే ఒక కథను విందాం. ఈ కథలో కష్టంలో ఉన్న పామును కాపాడిన బ్రాహ్మణుడికి ఎలాంటి గతి పట్టిందో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కథ. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం అడవికి పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఒకరోజు పనిపై అడవి మార్గంలో నుంచి నడిచి వస్తూ ఉండగా పక్కనే అగ్నికి ఆహుతి అవుతున్న పొదలు కనిపించాయి. అందులో ఒక పాము చిక్కుకుని తప్పించుకోలేక ఏడుస్తూ ఆ దారినే పోతున్న బ్రాహ్మణుడిని చూసి, అయ్యా, నన్ను ఎలాగైనా ఈ మంటల నుండి కాపాడి పుణ్యం కట్టుకోండి అని దీనంగా వేడుకుంటుంది. పాము ఏడుస్తూ బ్రతిమలాడేసరికి బ్రాహ్మణుడికి జాలి కలిగింది. వెంటనే ఆ చుట్టుప్రక్కలంతా కూడా వెతికి ఒక పొడవాటి కర్ర సంపాదించి తన చేతి సంచికి ఆ కర్రను కట్టి మంటలు సంచికి తగలకుండా దానిని జాగ్రత్తగా పాము దగ్గరగా చేర్చాడు. పాము గబుక్కున సంచిలోనికి దూరగానే బ్రాహ్మణుడు జాగ్రత్తగా ఆ కర్రను సంచితో సహా బయటకు లాగి దగ్గరలోనే ఉన్న వేరే పొద వద్దకు తీసుకుని పోయి పామును అక్కడ వదిలాడు. సంచిలో నుంచి బయటపడిన పాము, ఓరి, మీ మానవ జాతిని నమ్మరాదు, మీరు మమ్ములను కర్రలతో కొట్టి చంపుతారు, అందుకని ఇప్పుడు నేను నిన్ను చంపుతాను అంటూ బుస్సుమని పడగ విప్పి లేచి బ్రాహ్మణుడిని కాటువేయబోయింది. బ్రాహ్మణుడు భయంతో తప్పించుకుని పారిపోతూ ఉంటే పాము అతడిని తరుముకుంటూ వెంటబడింది. ఇంతలో అటుగా పోతున్న ఒక నక్క పరిగెత్తుతున్న బ్రాహ్మణుడిని చూసి, ఓయి, ఏమైంది, ఎందుకు పరిగెడుతూ ఉన్నావు చెప్పు అంది. బ్రాహ్మణుడు ఆయాసంతో భయంతో నోటమాట రాక వణుకుతూ నిలబడ్డాడు. ఇంతలో వెనుకనే తరుముకుంటూ వస్తున్న పాము జరిగిందంతా కూడా నక్కకు చెప్పింది. అంతా విన్న నక్క పాము మాటలు అర్థం కానట్లుగా ముఖం పెట్టి, ఇంత పొడవు ఉన్న నువ్వు అసలు ఈ చిన్న సంచిలో ఎలా పట్టావు? అదలా ఉంచితే బ్రాహ్మణుడు నిన్ను ఆ మంటల నుంచి బయటకు ఎలా తెచ్చాడు? ఏమో, నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి, నువ్వు నిజమే చెప్తున్నావా అని అనుమానం వస్తున్నది, నేను నమ్మలేకున్నాను అంది. నిజం నక్క బావా, నేను ఈ సంచిలో పట్టాను, కావాలంటే చూడు అంటూ పాము మళ్ళీ సంచిలోనికి దూరింది. నక్క వెంటనే బ్రాహ్మణుడికి సైగ చేసింది. అర్థం చేసుకున్న బ్రాహ్మణుడు గబగబా సంచి మూతి గట్టిగా బిగించి కట్టి కర్రతో సంచిని మళ్ళీ మంటల పొదలలో వదిలివేశాడు. పాము సంచిలో నుంచి బయటకు రాలేక గిలగిలలాడుతూ, అయ్యో నన్ను బయటకు తీయండి, కాపాడండి అంటూ అరవసాగింది.
ఓరి దుష్టుడా, నీ ప్రాణాలను కాపాడిన బ్రాహ్మణుడినే చంపాలని చూశావు కనుక ఆ సంచిలోనే పడి ఉండు, నీకదే తగిన శిక్ష, అనుభవించు అంది నక్క పాముతో. ఆ తర్వాత, ఓయి బ్రాహ్మణుడా, దుష్టుడైన పాముపై జాలిపడి మేలు చెయ్యబోయి నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు కదా, మళ్ళీ ఇటువంటి పొరపాటు చేయకు, ఇక నీ దారిన నీవు వెళ్ళు అని చెప్పి నక్క వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ బ్రాహ్మణుడు అక్కడి నుండి శరవేగంగా కదిలి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే దుష్టులను ఎప్పుడూ దూరంగా ఉంచాలి. ఇక రేపు సోమవారం బీరువా కింద ఏ ఆకు పెడితే మీ బీరువా అంతా డబ్బుతో నిండిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు ఉదయం తలకు స్నానం చేసి దీపారాధన చేయండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఏదో ఒక గుడికి వెళ్ళి అక్కడ నుండి ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంటికి దగ్గరలో ఏదైనా రావి చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక ఆకును తెచ్చుకోండి. ఒకవేళ మీరు గుడిలో నుండే రావి ఆకును తెచ్చుకోవాలని అనుకుంటే తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గుడికి వెళ్ళి రావి ఆకును తెచ్చుకోండి. గుడిలో పూజించే రావి చెట్టు నుండి ఆకులను తెంపకూడదు కాబట్టి క్రింద పడిన రావి ఆకును తెచ్చుకోండి. ఇంకా ఆ ఆకు మంచిగా ఉండాలి. పూజించని రావి చెట్టు నుండి ఆకులను తెంపి తెచ్చుకునేవారు ముందుగా ఆ చెట్టుకు నమస్కరించుకొని పసుపు నీటిని సమర్పించి ఆ ఆకును తెంపాలి. ఇలా రావి ఆకును ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత ఆ ఆకును నీటితో శుభ్రం చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు పరిహారంలో వాడే రావి ఆకు శుభ్రంగా ఉండాలి, అలాగే కాడలతో ఉండాలి. ఇక ఆ ఆకును ప్లేట్లో పెట్టిన తర్వాత కొంచెం పసుపు కుంకుమలను కూడా ఒక గిన్నెలో వేసుకొని అందులో గంగాజలం వేసి పేస్ట్ లాగా కలపాలి. ఇప్పుడు పూజా స్టోర్స్లో మనకు గంగాజలం దొరుకుతుంది కాబట్టి ఈ పరిహారంలో గంగాజలం ఉపయోగించటం మంచిది. పసుపు కుంకుమలను పేస్ట్ లాగా చేసి మీ చిటికెన వేలితో ఓంకారం గుర్తును వెయ్యాలి. ఓంకారం గుర్తు వేసే ముందు మీ మనసులో శివ పంచాక్షరి మంత్రాన్ని మాత్రమే జపించాలి. మనసును లగ్నం చేసుకొని ఈ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ ఆకుపై ఓంకారం రాసి శివుడి పటం ముందు లేదా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఆర్థిక పరంగా ఏ సమస్యలు ఉన్నాయో వాటిని చెప్పుకోండి. ఇక ఆ ఆకును ఆకుపైన ప్లేట్ను తీసుకొని వెళ్ళి బీరువా కింద పెట్టండి. ఆకును బీరువా కింద పెట్టే ముందు వీలైతే ఆ బీరువా కింద పద్మ ముగ్గును కూడా వేయండి. ఇలా రేపు సోమవారం బీరువా కింద రావి ఆకును పెట్టడం వల్ల మీ ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. రావి చెట్టు విష్ణు స్వరూపమని పండితులు చెప్తూ ఉన్నారు. రావి చెట్టును పూజించి ఆ చెట్టు నుండి రాలిపడిన ఆకును బీరువా కింద పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ బీరువాలో దాచిపెట్టిన డబ్బు రెండింతలవుతుంది. కాబట్టి రేపు సోమవారం ప్రతి ఒక్కరూ కూడా బీరువా కింద ఈ ఆకు పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే బీరువా విషయంలో తగినన్ని జాగ్రత్తలను కూడా తీసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సిరి సంపదలతో సంతోషంగా జీవించండి. ఉత్తర వాయువ్యంలో బీరువాను పెట్టి డబ్బులు, నగలను ఆ బీరువాలో పెడుతూ ఉంటే ధనం పెరగటమే కాకుండా ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉత్తర గోడ, పడమటి గోడ రెండూ కలిసిన మూలన బీరువాను పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. బీరువా నుండి ఎప్పుడూ సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. బీరువాకు ఒకవైపు డోర్ మీద స్వస్తికు, ఓం శ్రీ గుర్తులను వేసి ఉంచాలి. మరోవైపు లక్ష్మీదేవికి అటు ఇటు ఏనుగులు ఉన్న బొమ్మను పెట్టుకోవాలి. ఇలా వేయటం వల్ల ఆ ఇంట్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో బీరువాలలో రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉన్నాయి. వాటిల్లో బీరువాకు అద్దం ఫిట్టింగ్ చేసి ఉన్న బీరువాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే అలా అద్దం అమర్చి ఉన్న బీరువాలను ఇంట్లో పెట్టుకోకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. అద్దం ఉన్న బీరువా ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్తూ ఉన్నారు. అద్దం ఉన్న బీరువాకు ఆర్థిక ఇబ్బందులకు లింక్ ఏమిటి అని అనుమానం రావచ్చు. కానీ మీరు స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటారు. బయటకు వెళ్ళి వచ్చినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా అద్దం ముందు ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. అయితే అదే బీరువాలో మనం డబ్బును మరియు బంగారాన్ని పెట్టుకుంటూ ఉన్నాం కదా, కాబట్టి బీరువాలో లక్ష్మీదేవి ఉంటుందని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ బీరువాకు అద్దం అమర్చి ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండదు అని చెప్తూ ఉన్నారు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి వచ్చి అద్దం చూసుకోవటం వల్ల లక్ష్మీదేవి అక్కడ నుండి వెళ్ళిపోతుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి బీరువా కొనుగోలు చేసే సమయంలో అద్దం అమర్చలేని బీరువాలనే కొనుక్కోవాలని సలహా ఇస్తూ ఉన్నారు. అలాగే చీపురుతో ఇంటిని ఊడ్చేటప్పుడు బీరువా చుట్టూ ఊడ్చకూడదు. కేవలం తడిగుడ్డతో మాత్రమే బీరువా చుట్టుప్రక్కల తుడుచుకోవాలి. బీరువాలో పాత వస్తువులు, పాడైపోయిన వస్తువులు ఉండకూడదు. పనికిరాని వాటిని బీరువాకు దూరంగా ఉంచుకోవాలి. బీరువా తలుపులు తెరచి తలుపులు వేయటం మర్చిపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. బీరువాకు యజమాని కాళ్ళు తగిలితే అదృష్టలక్ష్మి అనుగ్రహం పోతుంది. స్నానం చేయకుండా బీరువాను తెరవకూడదు. అలా చేయటం వలన ధనలాభం పొందే యోగం తగ్గుతుంది. ఇవి బీరువా విషయంలో చేయకూడని తప్పులు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.